హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గుడ్లతో ఈరోజు ఎగ్ పచ్చడి చేశానండి. అది ఎలా చేశానో ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో రెండు ఎగ్గులు ప పగలగొట్టేసి రెండు కోడిగుడ్లను వేసుకోండి. బాగా చిలకొట్టిన తర్వాత అందులోని కొంచెం ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని గిలకొట్టేయండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత దాన్ని ఆయిల్ రాసిన బౌల్లో వేసేసుకుందాం. మొత్తం అంతా ఆయిల్ రాసిన బౌల్లో వేసేసుకుని ఆల్రెడీ ఒకసారి పక్కన ఒక బౌల్లోని వాటర్తో మరుగుతుండగా దానిపైన ఇలా ఆవిరికి పెట్టేసుకోండి. మనం జున్ను కట్ట పెడతాం కదా ఆ టైప్లో. అది కూడా రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత ఇలాగా పీసెస్ కింద కట్ చేసేసుకోండి. స్పాంజీ ముక్కల టైప్లో వచ్చేస్తాయి కదా, ముక్కల కింద కట్ చేసుకుని దాన్ని వేరే కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది, మనకు పచ్చళ్ళు ఎలా పడుతుంది అలాగా. ఆయిల్ మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని ముక్కలన్నీ కలిపి వేసేసుకుని వేసేసుకుని వేపేసుకుందామండి. బాగా కొంచెం కలర్ మారేదాకా వేపేసుకోవడమే. ఈ ఎగ్ ముక్కలన్నీ బాగా కలర్ వచ్చేదాకా వేపేసుకుని పక్కన తీసుకుని పెట్టేసుకుందామండి. చూసారు కదా, ఇది ఆయిల్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం, పసుపు, ధనియాల పౌడరు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అండి అదంతా అలా వేసుకున్న దాన్ని కూడా బాగా వేపేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపేసుకోండి. అందులోనే ఇంకా అన్నీ వేసుకుని మనం చికెన్ ఆవకాయ ఎలా పెట్టుకుంటాం ఆ టైప్లోనే సేమ్ ఆ చికెన్ ఆవకాయ తిన్నట్టే ఉంటుంది. ఈ ముక్కలు కూడా వేసేసుకుని వేపేసుకుందాం బాగా. ఆ ముక్కలన్నిటికి ఆ పేస్ట్ అంతా పట్టేసేదాకా వేపేసుకుని చల్లారనిచ్చేద్దామండి. చూసారు కదా, మొత్తం అన్నీ అలాగా మసాలా అంతా పీసెస్ కూడా పట్టేసిన తర్వాత కట్టేసి చల్లారనిచ్చిన తర్వాత బాగా చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయలు పిండుకుందామండి. అందులో నాకైతే రెండు ఎగ్స్కి ఒక నిమ్మకాయ పట్టింది అంతే. నిమ్మకాయ అంతా వేసుకుని కలిపేసుకుందాం ఒకసారి. చూసారు కదా, ఏదో చికెన్ ఆవకాయ టైప్లోనే కనిపిస్తుంది కదండి, చాలా బాగుంది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. మరి ఇది మా మా నవ్య కోసమే, తనకి ఒకసారి టేస్ట్ చూపిద్దాం. ఫస్ట్ అయితే నేను రైస్ అయితే తీసేసుకున్నాను. ఇంకా వేసేసి నవ్యాన్ని పిలుద్దాము. మీ పిల్లలు కూడా ఒకసారి చేసి పెట్టండి. తనకు కూడా చాలా బాగా నచ్చిందండి పచ్చడి. అయితే ఎప్పటి నుంచో చేయమంటుంది, నాకు ఇవాళ కుదిరింది, సూపర్గా వచ్చింది. నచ్చితే నచ్చినట్టయితే మీకు కూడా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అండి.